నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి, వల్లూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 1843 అడుగుల 6 ఇంచులు లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. దేవస్థానం వద్దకు రావాలని మీరు. రెండో బహుమతి గుటిక దినేష్ రెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండల, నంద్యాల జిల్లా వారు 1800 అడుగుల దూరాన్ని లాగి ఆ జత రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి తిండి నక్షత్రారెడ్డి గారు, సాయిరామరెడ్డి గారు, బొరిచెల్ల, మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా వారు 1446 అడుగుల 8 ఇంచులు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి కవ్వ బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 1006 అడుగుల దూరాన్ని లాగి ఏకా సమయం ఉండగానే పోటీని విరమించుకుని నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతి దాతలు నలుగురు కూడా అందుబాటులో ఉండాలి. మొదటి బహుమతి దేవస్థాన కమిటీ వారు బహుకరించాలి. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని భక్తుల శంకరయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు, భక్తుల పెద్ద వీరయ్య కుమారుడు కోటయ్య గారు ఇరువురు అందుబాటులోకి వచ్చేసి వారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతి బహుకరించాలి, అందుబాటులోకి రావాలి. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఆనిగారి పుల్లయ్య కుమారుడు జయరాములు గారు అందుబాటులోకి వచ్చేసి వారి చేతుల మీదుగా ఆ బహుమతి అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నాలుగవ బహుమతి రాచకొండ రోసయ్య గారి కుమారుడు చిన్న బాలగురవయ్య గారిని మీ చేతుల మీదుగా ఆ యొక్క నాలుగవ బహుమతి 10,000 రూపాయలు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని గెలుపొందినటువంటి ఇతర యజమానులు నలుగురు మరియు కమిటీ పెద్దలు, బహుమతి దాతలు అందరూ కూడా అందుబాటులోకి వచ్చేసి ఆ యొక్క బహుమతులు అందజేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.